8 మంది వివేకమవి చక్కటి మనిగా తోట పెట్టాలి, పక్షులకు ప్రహారాలు పంచి పెట్టాలి, చీమలకు చక్కెర పోయవాలి. ఈ సమయంలో బాబలారా, ఓ ఎల్లమ్మదేవి, చెల్లమ్మదేవి, మాటలదేవి, మల్లికదేవి, ముద్రాచే భద్రాచే దేవి, రెండమ్మ బాబలాల రాఘవ రామా, ఓహో రెండమ్మ బామలాల రాఘవ రామా, బామలాల రెండు అని పిలిచి ఏడుగురి వడిగా వడతల తీసుకొని తుమ్మ నాగలు కొడాలు వేసి పయ్యడ్డ జోడు కట్టుకున్నానయ్యా. తూర్పు దిక్కున అచ్చము నెల రేగడి వడిగా భూమిని వడిగా దున్ని, మళ్ళీ ఒక్కసారి దున్ని ఇరువాలు వేశాము, ఇరువాలు దున్ని మూడసార్లు వేశాము. ఆహా, కొమ్ము దుక్కు పెట్టి చక్కటి వడిగా నెలసులు నా ఏడుగురు భార్యలు పేరినారు. అందులో 3 సంవత్సరములకే చెట్లు కాయగాయాలి, పళ్ళు వండాలని మేము అనగా కొన్ని చోట్ల మామిడి మని మొక్కలు నాటాము, కొన్ని చోట్ల పట అనేకమైన సీతాఫలముల ఒక మొక్కలు నాటాము, జామ ఫలములు, అరటి ఫలములు, ఎన్నెన్నో రకరకాల ఫలములు పెట్టాము. మేము నా ఏడుగురు భార్యలు నీళ్లు మోసటము, నేను తవటం పెట్టటము, కొన్ని సంవత్సరములు 5 ఏళ్ల దాకా మేమనగా సేవ చేసిన గొడ్డువారి చేతమనగా ఎప్పుడు మిమ్మల్ని చెట్లు పెట్టినాము. ఆ చెట్లు కూడా కాత వట్టలేవా. అయ్యయ్యో దేవా, చెట్లైనా పూత రావాయే, కాతదేవి కాయపాయే. బాబలారా, మన రథ పాడువగానే ఓ బాబా, ఆ దైవమా, రాత రాతినా బ్రహ్మదేవా, గీత గీసిన విష్ణుదేవా, ఇలా రాతివయ్యా మా తల రాత. గొడ్డువారు చేత చెట్లు పెట్టినా ఆ చెట్లు పూతకు రావాయే, కాత కాయవాయే. పరంధామ, ఇంత కష్టపడింది నేను వ్యర్థమేమో. సరేనని తోటని వదిలిపెట్టి తాత చేసిన పాపము ఆవు పాపము, రైతులు ఉన్నారు. రైతులు మనగా పొలాలు మనగా దున్ని వరి బల్ల పంట పచ్చడి గడ్డి ఉన్నది. ఆ గడ్డి మేము అనగా నా ఏడుగురు భార్యలు నేను అనగా గడ్డిని కోసుకొని వచ్చి పచ్చడి గడ్డి ఆవులకు మేత మనగా వేస్తే ఆవులు మనగా పిల్లలకు పాలిస్తావి, అవి కూడా మమ్మల్ని దీవిస్తాయేమో అని ఆవులకు మేత పెట్టుదామా దేవా, మేము పెట్టినా తినయబోవా. ఆవులకు పచ్చడి గడ్డి వేసిన తింటలేవు, ఏమి ఎత్తు రాచెల్లి బ్రహ్మదేవా. తండ్రి, పచ్చడి గడ్డి వేసిన ఆవు తినదాయే లేగ తినదాయే. ఇట్టి పాపములు ఎలా చేస్తే మీ తండ్రి? మేము చేసిన ద్రోహము కాదాయే, నేను చేసిన పాపము కాదాయే, అమ్మాయిలు చేసిన పాపము కాదాయే. మరి మనగా మా ఊరి వనిగా ఊరి గడపట మనగా ఇత్తడి గుడి, కంచు గుడి, రాగి గుడి, ఎండి గుడి, బంగారు గుడి, ఇత్తడి గుడి కట్టించాము. 7 గుళ్ళు కట్టించి ఓహో పరంధామ అచ్చము గంగా వడిగా పాలుబడిగా తీసుకొచ్చి శివలింగం మీద వస్తూ నా ఏడుగురు వనిగా భార్యలైన నాయన 7 దినములు 7 దినములు మనగా ఆ మన శివలింగం ముంగట అనేకమైన మేము పట్టెముడ 32 మంది ఒక్కొక్కరు పెడతారు 33 కత్తలు. ఆ కత్తుల మీద ఏడుగురు బ్రాహ్మణులు అనగా శిరస్సు కిందకి పెట్టి శ్రీపాదాల పైకి లేపి కత్తుల మీద వరము పట్టిన గాని దేవుడికి దర్శనము ఇవ్వ దయగల వాడు రాకపాయనే. అయ్యా తండ్రి, ఈ నాగుంబాబుకు అనగా పాపము వరగా తొలగిపోదాయే, పక్షుల పాపము తొలగించదాయే. సీమలకు చక్కెర పోసినాము, పక్షులకు పలహారం వంచిపెట్టినాము, నడిచే పనిగా బాళ్ళకైనా మేమనగా అనేకమైన సేవలు చేసినా కూడా సంతాన ఫలము లేదాయే. ఓహో బాబలారా, ఎల్లమ్మదేవి, సెల్లమ్మదేవి, మాటల దేవి, మల్లిక దేవి, భద్రాచదేవి, భద్రాచదేవి, చిన్న భార్య శ్రీయాల మాణిక్యాల దేవి, ఏమో ఎద్దుమో ఎందు అవద్దుమో ఈ ఊరిలోనా. వంశానికి కొడకు లేడా గోత్రానికి బిడ్డ లేదే నా ప్రాణ సఖియా, గోత్రానికి బిడ్డ లేదా. ఏడేడు మేడాలల్లా ఎలా ఉంటారమ్మా, ఏడేడు మేడాలల్లా. అయ్యో భామలారా, దైవమా మా రాతల తలరాతటిలాయనా. ఏడుగురు అమ్మాయిలు నేను మా చేత మన చెట్టు పెడితే పూతపుజాయ కాత కాయవాయ, మా చేత గడ్డి కోసి ఆవులకిస్తే లేగలు తినవాయే ఆవులు తినవాయే. మేమనగా చిన్న చిన్న బండిగా ముళ్ళు వంటకొచ్చి చక్కటి బండిగా తొట్టెలు కట్టి ఆ పక్షులు ఎలా గూడు పెట్టుకుంటాయో అలా అల్లి దానిలో మనగా మేము చక్కటి మరి నీళ్లు వచ్చిన పక్షులు వచ్చి తాగవాయ. మనము చేసిన పాపములు కావు, మనము చేసిన దోషము కాదు, తాతలు తండ్రి చేసిన పాపము మన ఒడి నిండుకొని ఒడి నిండా పాపాలే ఉన్నావి. ఇక మనం బ్రతికిన లాభము లేదు, బ్రతికిన ఈ భూమికి బరము, ఈ భూమికే బరమున్నావు మనము. ఓ బామలారా, అదిగో కాష్టోళ్ళ గడ్డకి వెళ్ళి ఒకటి కాదు రెండు కాదు 12 బండ్ల గంధము చెక్కలు తీసుకొచ్చుకున్నాము. 12 బండ్ల గంధము చెక్కలు తీసుకొచ్చి లక్షల మంది కాపులు కరణాలు ఇలవలు ఏపలు ధరలు దాతలు అందరు పడిగా సబ్బండ వర్ణము చూడగా మీరు ఏడగురు నేనొక్కవాణ్ణి ఆ కోష్టముల పడి కాలిపోదాము. అటులనైనా భగవంతుడు మెచ్చి మన సచ్చిన ఈ ఆత్మకు సర్గమన్న దొరుకునేమో కాపలారా. రండమ్మా బామలారా వెళ్ళేదామే మవ్వలారా.
కాష్టల గడ్డకైనా ఎడగూరే భార్య నెల.
ఏడుజాల గడ్డకైనా
ఎవరు చేసిన దోషమేమో మనము చేసిన పాపము కాదు.
ఎవరు చేసిన మనము చేసిన దోయంబు కాదా.
బ్రాహ్మణారా, ఈ ఊరికి అధిపతి రాజును నేను.
అవన.
రాజు మాటకైనా.